శాస్త్రాల ప్రకారం బుధగ్రహాన్ని శాంతపరచడానికి మరియు కృష్ణుడి ఆశీస్సులు పొందడానికి కిన్నెరులను ప్రసన్నం చేసుకోవాలట. కిన్నెరులకు కొన్ని వస్తువులు దానం ఎప్పుడూ ఇవ్వకూడదట. ఒకవేళ ఇస్తే జీవితంలో ఎన్నో కష్టాలు చూడాల్సి వస్తుందట. కిన్నెరులకు ఎప్పుడూ కూడా చీపురు దానంగా ఇవ్వరాదట. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తాం. మన చేతి నుండి కిన్నెరులకు చీపురు దానంగా ఇస్తే మన ఇంటి లక్ష్మిని దానం చేసినట్లే. చాలా మంది ఇంట్లో జరిగే శుభకార్యాలకు స్టీలు గిన్నెలు, పాత్రలు బహుమతులుగా ఇస్తూ ఉంటారు. కానీ కిన్నెరులకు మాత్రం స్టీలు పాత్రలు దానం చేయరాదట. ఇలా చేయడం వలన మీ ఇంట్లోని సుఖశాంతి, ప్రశాంతత వెళ్లిపోతాయట. పాత బట్టలు ఎప్పుడూ కూడా కిన్నెరులకు దానమివ్వరాదట. యాచకులకు అవసరమైన వారికి మాత్రమే బట్టలు దానమివ్వాలట. నూనెను ఎప్పుడూ కూడా కిన్నెరులకు దానమివ్వరాదు. ఒకవేళ తెలుసో తెలియకో ఇస్తే దరిద్రం మరియు దౌర్భాగ్యం కలుగుతాయట. ప్లాస్టిక్ బాటిళ్లను కిన్నెరులకు దానంగా ఎట్టి పరిస్థితిలో కూడా ఇవ్వరాదట. అలా ఇస్తే కుటుంబ సభ్యులు అనారోగ్య పాలవుతారట. మరి మీరు కూడా కిన్నెరులకైనా మరి ఎవరికైనా ఏమైనా దానం చేసే సమయంలో ఆలోచించి పూర్తిగా తెలుసుకుని దానం చేయండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.